సిగరెట్ సిగరెట్.
మా చెల్లె పైన Crazy Prank చేస్తున్నా, తీసుకొని వచ్చేసిన ఆల్రెడీ. ఇవన్నీ ఇప్పుడు ఆమె బ్యాగ్లు వేస్తా. నిజంగా చాలా షేమ్ అయింది పాండబ్బ కాడ పోయి ఇవన్నీ తీసుకురావాలంటే అందరూ వింతగా చూస్తున్నారు, ఏంది అమ్మాయి వచ్చింది వీడికి అని చెప్పేసి. నిజంగా ఎంత షేమ్ ఫీల్ అయింది నాకు. సో మీకోసం ఇంత మంచి మంచి ప్రాంక్స్ చేస్తున్నాను కదా, చాలా మంది వీడియోస్ ఎండ్ వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నా కోసం ఇంకా మా చెల్లి కోసం. అండ్ ఈ వీడియోకి మర్చిపోకుండా ఐదు వేల లైకులు పక్కా మన టార్గెట్. ప్రాంక్ స్టార్ట్ చేద్దాం, అస్సలు లాగ్ చేయొద్దు.
వచ్చింది నిజంగా నాకు తెలియదు.
చీ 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 అమ్మా, అంటే నువ్వు కాలేజ్ పోయి ఇవి చేస్తున్నావా లెక్కలు? నేను అప్పుడే అనుకున్నా నువ్వు బక్కగా అవుతున్నావు, నీ పెదవులు నల్లగా అవుతున్నాయి అంటే ఇంకో ఇట్లాంటివి ఏదో చేస్తున్నావు అని పక్కా అనుకున్నా నేను.
నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యకు,
నీ పెదవులు నల్లగా అవుతున్నాయి, నువ్వు లిప్స్టిక్ లేనిది ఖాళీ బయటికి కూడా పోవు, వాష్రూమ్లో పోయేటప్పుడు కూడా లిప్స్టిక్ పెట్టుకుంటావు నువ్వు.
ఓవర్ యాక్షన్ చెయ్యకు అక్క.
అర్థమైపోయింది నాకు.
అవి ఎట్లొచ్చినాయి నాకు నిజంగా తెలియదు అని చెప్పిన.
అమ్మమ్మమ్మమ్మ ఎన్ని ఆ ఆ చేసిందే తప్పు, మళ్ళీ ఎందుకు పైనుంచి బిల్డప్ చేస్తున్నావా? One two three six seven. అమ్మా
నేనేం చెయ్యలేను, కథలు పడకు. అవి ఎట్లొచ్చినాయి నాకు తెలియదు, వచ్చినాయి నాకు తెలియదు.
అసలు నువ్వు ఆడపిల్లవేనా? అసలు నువ్వు ఆడపిల్లవేనా?
అవి ఎట్లొచ్చినాయి?
ఆడపిల్లలు తినేటివేనా ఇవన్నీ?
ఏ చీ, నేనెందుకు తింటా?
డాడీకి తెలిస్తే ఏం చేస్తాడు తెలుసా? నరికేస్తాడు అట్లా సగం.
నేనేం తినలే, నాకు తెలియదు అక్క.
నీకైతే మమ్మీకి చెప్తా, నువ్వు నువ్వు అసలు నువ్వు కాలేజ్ పోయి బంకులు కొడుతున్నావు అనుకున్నాను కానీ ఇట్లా సిగరెట్ కూడా తాగుతున్నావు అని అస్సలు అనుకోలే.
నువ్వు ఓవర్ చేయకు, అది ఎట్లొచ్చింది నాకు తెలియదు. నేనేం బంకు కొట్టాను, ఇవి కూడా తాగను, కథలు పడకు.
అమ్మా బాబోయ్,
నేను అవన్నీ ఏం తాగలే, నాకు తెలియదు. అవి ఎట్లొచ్చినాయి కూడా నాకు తెలియదు.
నువ్వు చేస్తున్నావు నువ్వు చేస్తున్నావు నువ్వు చేస్తున్నావు.
గాడ్ ప్రామ్, గాడ్ ప్రామ్ నాకు తెలియదు.
గాడ్ ఫ్రమ్ ఏంది? నీ బ్యాగ్లోకి వెళ్ళినాయి కదా మరి,
నాకు అదే తెలియదు ఎట్లొచ్చినాయో.
అట్లెట్లా వచ్చాయి?
అందుకే నీకు నా బ్యాగ్ ఇయ్యలే, నాకు తెలియదు, నిజంగా తెలియదు.
అందుకే ఇయ్యలేవు, ఇలా ఇవన్నీ ఉన్నాయని ఇయ్యలేవు నువ్వు నాకు.
అమ్మా అవి ఎట్లొచ్చినాయి నాకు తెలియదు.
అయినా ఏందా చూ, ఇన్ని గన మా తాగేటోడు కూడా ఇన్ని పెట్టుకొని తిరగడు, ఇన్ని గన మా తాగేటోడు కూడా ఇన్ని పెట్టుకొని తిరగడు. బ్యాగులు అవి కూడా మీ ఫ్రెండ్స్ తాగుతారా?
మా ఫ్రెండ్స్ వేసిరు.
అంటే నువ్వు అంతా గలీజులతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావా ఇవి తాగేటోళ్ళతోటి?
అక్క అవి ఎట్లొచ్చినాయి నాకు తెలియదు అక్క.
తెలియంది నీ బ్యాగ్ ఎందుకుంటే? ఇది నా బ్యాగా? ఇది ఎవరి బ్యాగ్?
నా బ్యాగే కానీ నా ఎట్లొచ్చినాయి నాకు తెలియదు.
ఇది ఎవరి జిప్పు? ఇది ఎవరి జిప్పు? ఇది ఎవరి జిప్పు?
నేనేమంటున్నా,
నా దానికి ఆన్సర్. ఇది ఎవరి బ్యాగ్?
నాదే, నాదే, నావి కావు, నావి కావు, నావి కావు.
ఇది ఎవరి జిప్పు? లోపల ఎవరు ఉంటాయి వస్తువులు? నీవే ఉంటాయి. నీ బుక్ ఉంది, నీ పెన్ను ఉంది, నీ నీ అద్దం ఉంది, నీ లిప్స్టిక్ ఉంది, నీ కమ్మలు ఉన్నాయి, నీ బొట్లు ఉన్నాయి, నీదే సిగరెట్ అన్ని ఉంటాయి.
అరే
నీ కమ్మలు ఉన్నాయి, నీ బొట్టు ఉంది, నీవే అన్ని ఉంటాయి. ఇవి కూడా నీవే.
అమ్మా నీకు ఎట్లా చెప్పాలి, మమ్మీ మీద ఒట్టు నాకేం తెలియదు.
నీకు తెలుసు, నువ్వే లే నువ్వే నువ్వు మాత్రమే తాగుతుండొచ్చు. మీ ఫ్రెండ్స్ అట్లాంటి వాళ్ళు అబ్బబ్బబ్బా.